రైతు సోదరులకు నమస్కారం. Welcome to Ganesh Agritech YouTube channel. ఈరోజు మనం వచ్చేసి మిట్టపల్లి గ్రామంలో ఉన్నాం అనమాట. ఈ మిట్టపల్లి గ్రామంలోని ఈ మొక్కజొన్న వేసిన రైతు వచ్చేసి మనకు ఈ మొక్కజొన్నలోనే బాగా విపరీతంగా పురుగున్నది. ఆ పురుగును ఏ విధంగా నివారించుకోవాలనో ఒకసారి చూసి మాకు తెలపమని పిలవడం జరిగింది. వచ్చేసి మనం ఈరోజు ఈ మొక్కజొన్నలో బాగా విపరీతంగా పురుగున్నది. పురుగుండి ఈ మొత్తం తినేయడం జరుగుతుంది అన్నమాట. మొక్క అసలు ఈ రకంగా మొక్కని మొత్తం పూర్తిగా తినేస్తుంది. దీనికి మనం వచ్చేసి ఈ రైతు పిలవడం జరిగింది. ఈ విధంగా మొత్తం విపరీతంగా తినేయడం వల్ల పంట అనేది దిగుబడి తగ్గుతుంది. ఇప్పుడు ఫేస్ ఈ విధంగా మొత్తం తినేయడం వల్ల ఏంటంటే పంట అనేది దిగుబడి తగ్గుతుంది. తగ్గి రైతుకి నష్టం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఇలా ఇబ్బంది జరగడం వల్ల ఏంటంటే తగ్గి ఏ పంట చేతికి రాకుండా అయితే అయిపోతుంది. ఇలాంటి పురుగులు బాగా ఉండడం వల్ల ఈ మొక్క మొత్తం తినేసి ఎదగకుండా చేసేస్తుంది. దానికి గాను మనం వచ్చేసి ఈరోజు ఈ పొలం చూడడానికైతే వచ్చామన్నమాట. ఇగో ఇదంతా చూడండి, ఇగో ఇక్కడ కూడా మొత్తం ఇదంతా తినేసింది. ఈ పురుగుని మనం వచ్చేసి ఫాల్ ఆర్మీ వామ్ అంటే కత్తెర పురుగు అంటాము. ఈ కత్తెర పురుగు ఉండడం వల్ల ఏంటంటే ఇలా మొత్తం తినేస్తుంది. ఇలా మొత్తం తినేసి గుడ్లు బాగా పెట్టడం వల్ల ఇట్లా గుడ్లు అనేది పెట్టడం జరుగుతుంది. వీటిని గుడ్లు అనేసి ఇట్లా లార్వా లెక్క ఉండి గుడ్ల రూపంలోని పిల్లలు పొదిగి అధికంగా ఏర్పడుతుంది. దీనికి మనం సస్యరక్షణగా మనం నివారణ చేసినట్లయితే ఈ యొక్క మొక్కజొన్నల పురుగుని సమర్థవంతంగా నివారించవచ్చు. అదేవిధంగా నకాసా కంపెనీ వాళ్ళది నాగస్త్ర అనేది అన్నమాట. ఈ నాగస్త్ర వచ్చేసి ఎకరానికి 100 ml, ఎకరానికి 100 ml అయితే మనం దీన్ని పిచికారి చేసినట్లయితే ఈ యొక్క సాయంత్రం పూట వేళలో కానీ పొద్దున మంచు కురిసే వేళలో మనం దీన్ని పిచికారి చేసినట్లయితే ఆకు పై భాగంలో పడి ఈ యొక్క సుడుల లోపలికి వెళ్ళి లోపల ఉండే పురుగును కూడా సమర్థవంతంగా దీన్ని నివారించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వచ్చేసి మనకు Aegis Agro Chemicals India Private Limited వాడి మహిమ అనేది పురుగు మందు ఉంది. మహిమాని వచ్చేసి కూడా మనం ఎకరానికి ఒక 250 mlని పిచికారి చేసినట్లయితే ఈ యొక్క మొక్కలో వచ్చే ఎటువంటి పురుగునైనా కూడా సమర్థవంతంగా నివారిస్తుంది. ఈ రెండు మందుల గురించి ఎందుకు మనం చెప్తున్నామంటే కాస్ట్ వేరియేషన్లో కానీ ఈ యొక్క క్వాలిటీలో కానీ బాగా ఉంటాయి కాబట్టి మనం ఈ రెండు మందుల గురించి ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనకు అస్త్ర అనే మందు ఉంటుంది. అస్త్ర అనేది కూడా చాలా బాగా పనిచేస్తుంది. దాన్ని కూడా మనం ఒక 250 ml for ఎకర్కి వచ్చేసి పిచికారి చేసినట్లయితే ఈ మొక్కజొన్నలో వచ్చే లద్దె పురుగు కానీ, పచ్చ పురుగు కానీ, సన్న పురుగు కానీ, అదేవిధంగా ఫాల్ ఆర్మీ వామ్ అనే పురుగు ఉంటుంది. ఫాల్ ఆర్మీ వామ్ అంటే కత్తెర పురుగు అంటారు అనమాట. ఆ కత్తెర పురుగును కూడా సమర్థవంతంగా నివారించి మొక్కజొన్న ఎదుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. దాంట్లో వచ్చేసి మనకు 3 19 కానీ 13 0 45 అనే ఒక కేజీ ప్యాకెట్లను మనం దీంట్లో కలిపి పిచికారి చేసినట్లయితే మొక్కజొన్న ఎర్రబడకోకుండా ఉంటుంది.
అది కాకుండా మనకు ఇంకా మొక్కజొన్నలోని జింకు ప్రాబ్లం ఉంది, అదేవిధంగా బాగా పసుపు కలర్లో మారుతుంది అని మీకు అనిపించినట్లయితే దానికి వచ్చేసి ఆగ్రోమిన్ మ్యాక్స్ ఒక అర కేజీ ఎకరానికి, అదేవిధంగా జింకు 100 గ్రాములు ఒక ఎకరానికి కలుపుకొని మనం పిచికారి చేసినట్లయితే ఈ మొక్కజొన్నలో వచ్చేసి ఆ పురుగుని, అదేవిధంగా జింకు లోపాన్ని, అదేవిధంగా ఎరుపులు కాకోకుండా ఉండడానికి, మొక్కజొన్న పచ్చగా ఉండి ఎదుగుదల మంచిగా రావడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇంకో అదేవిధంగా ఏంటంటే మనం భూమిలోని చౌడు ప్రదేశం ఎక్కువ ఉన్నట్లయితే ఈ ఆర్గా బూస్ట్ అనేది 8 కేజీలు ఒక బకెట్ ఉంటుంది. ఆర్గా బూస్ట్ని మనం ఏదైనా ఫెర్టిలైజర్లో 20-20 కానీ ఏదైనా కాంప్లెక్స్ ఎరువులలో వచ్చి మనం ఎకరానికి 8 కేజీలు పిచికారి చేసుకో ఎకరానికి 8 కేజీలు కలుపుకొని మనం చెట్టుకు వేసినట్లయితే ఈ యొక్క చౌడు ప్రాబ్లం ఉన్నా కానీ, ఈ యొక్క ఎరుపులున్నా కానీ, ఎదుగుదల కొంచెం తక్కువగా ఉన్నా కానీ అన్నిటికి గాను ఈ యొక్క ఆర్గా బూస్ట్ అనేది బాగా ఉపయోగపడుతుంది. రైతు సోదరులు గమనించి ఈ యొక్క కొన్ని రకాల మందులైతే మనం ఏదైతే చెప్పామో ఆ మందులను మనం మార్చి మార్చి పిచికారి చేసుకున్నట్లయితే ఒక 2-3 దఫాలలో ఎటువంటి పురుగు లేకుండా మంచిగా ఎదుగుదల వచ్చి పీసు దశకు అయితే వచ్చేస్తుందన్నమాట. ఈ యొక్క మందులు ఏంటంటే నకాసా కంపెనీ వాళ్ళది నాగస్త్ర, అదేవిధంగా ఏజిస్ కంపెనీ వాళ్ళది మహిమ, అదేవిధంగా ఏజిస్ కంపెనీ వాళ్ళది అస్త్రా అని ఉంది. అదేవిధంగా మనకు వచ్చేసి ఈ యొక్క మన మొక్కజొన్నలో వచ్చేసి ఈ జింకు ప్రాబ్లం ఉన్నట్లయితే మనం Aries కంపెనీ వాళ్ళది జింకు ఒక 100 గ్రాములు, అదేవిధంగా కింద భూమిలోని చౌడు శాతం అధికంగా ఉండి మొక్క ఎదగలేకపోతుంది, బాగా ఎరుపు బారిపోతుంది అనుకుంటే ఆర్గా బూస్ట్ అనేది వచ్చేసి ఒక 8 కేజీలు ఫర్ ఒక ఎకరానికి మనం వాడుకోవచ్చు. అదేవిధంగా మొక్క ఎదుగుదల రావాలి, పచ్చగా ఉండాలి, ఎరుపు ఉండకోకుండా ఉండాలనుకుంటే మనకు ఆగ్రోమిన్ మ్యాక్స్ అనేది ఉంటుంది. ఒక అర కేజీ ఎకరానికి మనం కలిపి ఏదైనా పురుగు మందులో కలిపి పిచికారి చేసుకున్నట్లయితే ఈ యొక్క మనం మొక్కజొన్నలోని వచ్చే ఎటువంటి రోగాలనైనా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు అని ఈ వీడియో ద్వారా రైతన్నకు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే వాతావరణ పరిస్థితులు బాగలేవు, చాలా ఇబ్బందికరంగా ఉంది వాతావరణం. ఈ ఇబ్బందికరంగా ఉండడం వల్ల రైతులు కూడా దాని యొక్క మబ్బులు అధికంగా అవుతున్నాయి. వర్షాభావం మన తెలంగాణలో లేదు కానీ వేరే రాష్ట్రాల్లో వర్షాలు బాగా అధికంగా ఉన్నాయి కాబట్టి దాని ప్రభావం మన తెలంగాణలో కూడా కనబడుతుంది. దానివల్ల ఏంటంటే రైతులు ఇవన్నీ గమనించి దానికి ఎప్పటికప్పుడు ఆ పురుగు మందులను పిచికారి చేసుకున్నట్లయితే మొక్కజొన్న పంటను మంచి దిగుబడి స్థాయికి తీసుకొచ్చి మంచి దిగుబడిని తెచ్చుకోవచ్చని ఈ వీడియో ద్వారా రైతన్నకు తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.